రెండవ జతగా పోటీకి రావాలి. మీ పేరు కొలుసు వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వరరావు గారు, స్వామి గారు, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో శోభనాద్రిపురం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. వల్లభనేని రత్నాకర్ గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా.
రాసిన మైక్లో బండి బట్టి దాటక ముందు తోసేస్తున్నారు, నాలుగు గజాల ముందు నుంచి పట్టుకుంటున్నారు. కరెక్ట్గా చెప్పు అందరికీ. అప్పుడు చెప్పాలంటే పెద్ద ప్రాబ్లం ఉంటుంది మనకి. మైక్లో
పదకొండవ జతగా పోటీకి రావాలి. ఆ బండి లైన్ లోపల మట్టు పట్టుకోకూడదండి. లైన్ దాటేటప్పుడు లైన్ మీదకి వెళ్ళిన తర్వాత అటు చివర ఇటు చివర లైన్ మీద అప్పుడు పట్టుకోవాలి. కానీ మీరు ఎక్కడో దూరాన్ని ఉండగానే పట్టుకుంటాం, తోసేయటం అది కరెక్ట్ కాదు.
తోసేస్తున్నారు.
షేక్ కాజీ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా.
రెండు నిమిషాలు డ్రా అయిపోద్ది, కాల్ చేస్తాను.
మీ సిటీ తీసుకోండి. ఏడవ జతగా పోటీకి రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న లైక్ చేయండి. ఘంటసాల గ్రామంలో జరుగుతున్నటువంటి జూనియర్ అండ్ సీనియర్ విభాగంలో డ్రా తీస్తున్నారు ఫ్రెండ్స్.
పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆరవ జతగా పోటీకి రావాలి. పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా.
అన్న ఆర్కే బుల్స్ లాగుతున్నారు, పోటీ పందెం జరుగుతుంది ఇక్కడ.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. ఓకే.
చెప్పావు రెండు గంటల కానీ తీయకముందే చెప్పావు నాయన, ఇప్పుడు చెబుతున్నావు.
శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని కార్తీక్ చౌదరి గారు,
ఆ రెండో వచ్చింది
ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి.
రాసిన ఫస్ట్ ఎవరై?
ఫస్ట్ అవి నెల్లూరు.
నెల్లూరు, నెల్లూరు అంట.
ఓకే. తొమ్మలపాకుల నాగభూషణం మెమోరియల్, తొమ్మలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. పదవ జతగా పోటీకి రావాలి.
అడిగి కూడా తీసుకున్నావా?
ఆర్వీఎస్ శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
పండగ నాయుడు
మూడవ జతగా పోటీకి రావాలి.
లేదు
శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా.
చెప్పింది శ్రీకాంత్ కదా, అది ఎట్టని చెబుతాడు.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
పదకొండు అయింది.
టోకెన్స్ తీసుకున్నావా?
మంచి అంటే ఇక్కడ
ఆర్కే బుల్స్ రాలేదు.
పదకొండు ఆర్వీఎస్ శ్రీ ఆంజనేయ స్వామి గంగారమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, బుడ్డోడు పెద్దోడు.
పోటీ పందెం.
వాళ్ళు ఉంటే కాస్త ఉంటారు, వాళ్ళు ఉంటే మనకి ఇబ్బంది ఉందిరా.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. ఓకే.
ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
అది కాదు, టికెట్లు కావాలా? కావాలంటే తీసుకెళ్ళి. ఇదిగో అబ్బాయి, ఈ ఇతనికి ఎంత ఒకటి
అయిపోయినాయా?
ఆర్కే బుల్స్ రాలేదండి. పోటీ పందెం జరుగుతుంది ఇక్కడ.
తీసుకుని వాళ్ళు రాలేదు, వస్తారు.
వచ్చారా పిల్లలుగా?
మొట్టమొదటి జతగా పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారు రెడీగా ఉండాలి రెండు గంటల కల్లా. రెండవ జతగా శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. మూడవ జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. నాలుగవ జతగా ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా, బస్వానంది. ఐదవ జతగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఆరవ జతగా పమ్మిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఏడవ జతగా షేక్ హాజీ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి గంగారమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, బుడ్డోడు పెద్దోడు. తొమ్మిదవ జతగా శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. పదవ జతగా తొమలపాకుల నాగభూషణం మెమోరియల్, తొమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. పదకొండవ జతగా శ్రీ కొలుసు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొలుసు వెంకటేశ్వరరావు గారు, స్వామి గారు, సోమనాద్రిపురం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. కంబైన్స్ వల్లభనేని రత్నాకర్ గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు. ఓకే.